ఓకే. 'ఖుషి' సినిమా చేశారు.
యా సూర్య
దాని డైరెక్టర్ ఎస్‌జే సూర్య గారు. ఇప్పుడు మంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్ అసలు, అసలు ఆసమ్ యాక్టింగ్ చేస్తా ఉంటాడు.
అయిపోయాడు. అవును.
మ ఎలా అనిపిస్తుంది ఆయనతో?
లేదు అప్పుడు అసలు అంత అంటే మనతో మా మాతో మాట్లాడే అంత రేంజ్ అది లేదు అప్పుడు.
లేదా? ఆహా! ఓకే. ఓకే.
తర్వాత ఆయన ఇప్పుడు యాక్టర్ అయిన తర్వాత ఇంతవరకు చేయలే నేను.
ఆహా!
కానీ మంచి వ్యక్తి అని చెప్తారు అందరూ, మంచి హ్యూమన్ బీయింగ్, బాగుంటాడు అందరితో, ఆర్టిస్టులు అందరితో అంటారు.
హ్మ్. హ్మ్.
కానీ మేబీ త్వరలో చేయాల చేస్తానేమో ఆయనతో.
ఓకే. <chuckles> ఓకే. ఇంకా ఫైనల్‌గా మాకోసం ఒక డైలాగ్ ఏదన్నా <chuckles> మా ఆడియన్స్ కోసం. <chuckles>
ఎన్ని సినిమాల్లో డైలాగులు అయినా చెప్పొచ్చు కానీ బట్ నేను యజ్ఞం అనే సినిమాలో యాక్ట్ చేశాను. యజ్ఞంలో రాయలసీమ భాషలో చెప్పా.
అవును. హ్మ్.
అది ఆ రాయలసీమ యజ్ఞం కోసం ఏదైతే నేర్చుకున్నానో, ఏదైతే చెప్పానో అది నేను ముందే నేర్చుకొని ఉన్నా.
అదేనా ఆడిషన్ ఇచ్చారు అని చె హ్మ్. ఓహో!
యజ్ఞం అంటే రాయలసీమ మాండలికంలో ఏదన్నా నేర్చుకో, ఏదన్నా చెయ్యాలన్న ఫీల్ ఉండేది.
ఆహా!
దిల్ సినిమాకి ఆడిషన్కి పిలిచి ఏదన్నా ఆడిషన్ చేయమంటే నేను ఒక డైలాగ్ చెప్పాను, అది నచ్చే పెట్టుకున్నారు వాళ్ళు.
ఓహో!
తర్వాత ఆ స్లాంగ్ ఫ్లూయెంట్ అయింది యజ్ఞం తర్వాత నాకు.
హుహు. హుహు.
యజ్ఞంలో అదే కావాలన్నారు, సార్ నాకు ఆల్రెడీ వచ్చు అని చెప్పి నేను ఇదే చెప్తే యజ్ఞంలో కూడా ఆనర్ చేశారు. కానీ దిల్లులో ఆ క్యారెక్టర్ అలాంటిది కాదు, కానీ నన్ను ఎమోషన్ డైలాగ్ చెప్పమంటే అది చెప్పా.
హుహు.
అది చెప్పడం వల్లే నాకు అప్పుడు సెలెక్ట్ చేసి ఎమోషన్ బాగుంది, మనం మామూలు స్లాంగ్లో చేయించవచ్చు, నాది ఎలాగో మామూలు స్లాంగే కదా, యజ్ఞం నేను నేర్చుకున్నాను సార్, ఇది చూడండి ఎలా ఉంటుందంటే అది ఒకటి సరిపోద్ది అని చెప్పారు.
అవునవును. హ్మ్.
అదే ఎమోషన్లో ఇప్పుడు కూడా ఇప్పుడు మన కేజీఎఫ్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ సినిమా ఒకటి జరుగుతుంటే ఎన్టీఆర్తో మొన్న పిలిస్తే వరకు పిలిచారు.
యెస్. యెస్. ఆ!
పిలిస్తే అక్కడ చూసి నాకు డైరెక్టర్ కాడికి వెళ్ళటానికి మీ ఫోటో పంపిస్తాం సార్ డైరెక్టర్ గారికి, మంచి క్యారెక్టర్లు ఉన్నాయి దీంట్లో అంటే, లేదు లేదు ఆడిషన్ చేస్తానంటే, మీకు ఆడిషన్ ఏంటి సార్ అసలు మీకు ఆడిషన్ చేస్తే మమ్మల్ని తిడతారని అంటే, లేదు ఒకటి చేస్తాను ఒక ఎమోషన్ అని చెప్పి మళ్ళీ ఇలాంటిదే ఒక ఎమోషన్ చేస్తే అద్భుతంగా ఉందండి, మీకు డెఫినెట్గా మీకు ఈ సినిమాలో మంచి క్యారెక్టర్ చేద్దరు మీరు అని చెప్పి చీఫ్ అసోసియేట్ వాళ్ళు చెప్పారు.
ఓహో! హుహు.
సో నేను ఇప్పటికీ చేస్తుంటాను అది. ఆ దిల్ సినిమా అప్పుడే నేను మా ఆడిషన్లో చేశాను జస్ట్ అది.
హుహు. ఓకే.
ఏమిరా చంపేసిన అన్నే, ఎట్లా చంపినావురా వాడిని, ఎట్టకొడలతో నరికి పారేసినావా, సీమమ్మలతో ముక్కలు చేసినావా, ఏమిరా యాడుండాదిరా నీ శవము, తెచ్చి నా ముందర పడేయండరా, అని శవం గొంతు కొరికైనా నా కసి తీర్చుకుంటా. ఏమిరా మాట్లాడరు, అని శవం ముక్కలు ముక్కలైపోనాదా, తీసుకురానీకి చిన్న ముక్కైనా మిగల్లేదా? అర్ధరేతిరి నుండి సూర్యుడు ఎప్పుడు వస్తాడా, నా కొడుకుల జీవులు ఎన్నడూ కానొస్తాయా అని దినాము మేడ మీద కూర్చొని ఆశతో ఎదురు చూస్తుంటారా? ఆణ్ణి సంపే ఆని నెత్తురుతో తడిసిన చేతులతో వస్తారనుకున్నా ఒట్టి చేతులతో వచ్చినారేమిరా?
ఏ రండిటికే, మీ నాయన్ని మిమ్మల్ని నా ఇంటికి కోడలాగా ఎందుకు పంపించినారో తెలుసునా? నా నాయన్ని అసెంబ్లీలో అంగీ పట్టినోడిని స్పీకర్ చూస్తుండగానే చెయ్యి నరికినా. యా శభాష్! సీమలో ఆడబిడ్డలు పోతే ఇంతటి పౌరుషం ఇంటికే కోడళ్ళగా పోవాలని మీ నాయనలు మిమ్మల్ని నా ఇంటికి కోడళ్ళగా పంపించినారే. ఈ పొద్దు మీ మొగుళ్ళు అదే నా కొడుకులో మేము మగాళ్ళం కాదు లంగగాళ్ళమని నిరూపించుకున్నారే. ఇంకా ఎందుకు మీ మెడల్లో ఆ తాలిబొట్లో? చెప్పండి రా, ఆడిని సంపే సేవ మీ చేతుల్లో లేకపోతే డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయసులో మళ్ళీ పెళ్లి చేసుకునే ఆడిని సంపనికి ఒక మగాణ్ణి పుట్టిస్తా. ఏ
<laughs> అసలు ఈయన ఈయనని మిమిక్రీ చేయడానికి చాలా మంది ట్రై చేస్తూ ఉంటారు. కానీ అసలు అదే వాయిస్ అసలు నిజంగా గ్రేట్ సార్. అసలు వావ్!
ఇది నిజంగా గ్రేట్. ఆయనతో కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్ నాకు.
హ్మ్.
ఆయన గొప్ప యాక్టరు జయప్రకాష్ రెడ్డి గారు.
అవును. యెస్.
ఆయన యాక్చువల్గా ఆయనకి నేను రఫ్ అని ఒక సినిమా చేశాను, చాలా సినిమాలు చేసి డి డి అనే సినిమాలో కాంబినేషన్ ఉంది, రఫ్ అనే సినిమాలో కాంబినేషన్ ఉంది.
డి అవును. హ్మ్. హ్మ్.
ఆయన విలన్గా చాలా సినిమాలు, ఇంకా శ్రీహరి గారి కాంబినేషన్, ఆయన కాంబినేషన్ చాలా ఉంది.
హ్మ్.
ఆయన అసలు హంబుల్ అనమాట, హెచ్ఎం ఆయన, అంటే హెడ్ మాస్టర్ ఆయన.
హుహు.
ఆయన ఏమనేవాడంటే, నాది ఆయనది ఒకటే కారు, మహేంద్ర కారు ఆయనది, ఆయన అదే కారు తీసేసిన అదే కారు కొంటాడు మళ్ళీ, ఒకటే బ్రాండ్ ఆయన వాడేది, కంఫర్ట్గా ఉంటుంది, హెవీ పర్సనాలిటీ కదా అది.
ఆహా! ఆహా! ఓహ్! ఓహోహో!
నా కారు చూస్తాడు ఆయన ఇద్దరు కాంబినేషన్లో ఉన్నప్పుడు. పోయే వరకు నేను కారు అప్పటి నుంచి ఇప్పటికీ కారు మార్చలా, అదే కారు నాది.
హ్మ్. హుహు.
ఆయన ఎలాగరా నువ్వు ఎలా మెయింటైన్ చేస్తావు, నేను నాలుగు కార్లు నాలుగో కారు తీసుకున్నావు, అదే కారులో ఉన్నావు, అది చూస్తే నా కారు నీ కారు పక్కన పెడితే నీ కారే బాగుంది, అంత డిగ్నిఫైడ్గా, అసలు గ్రేట్, నువ్వు మనిషి అలాగ ఉన్నావు, నీ కారు కూడా అలాగే ఉందిరా అనేవాడు అనేవాడు అసలు ఏ నేను కనపడని క్యారెక్టర్లు పదిహేను సంవత్సరాలు చేశాను రా, ఒకటి కాదు రెండు కాదు.
<laughs> ఆ! <chuckles> వావ్! హ్మ్.
నేను మద్రాస్ పోయి బ్లాక్ అండ్ వైట్ సినిమాల నుంచి చేసుకుంటూ వస్తే పదిహేను పదహారు సంవత్సరాల తర్వాత ప్రేమించుకుందాం రా సినిమా వచ్చిన దాకా నేను ఎవడో తెలియదు ఎవరికి.
సినిమా. అవును.
ఎందుకు మీరు బాధపడతారు? ఇప్పుడు నన్ను పిలవట్లేదా? అన్నీ అయిపోయినాయి హ్యాపీగా, ఇప్పుడు లక్షలు లక్షలు ఇచ్చి పిలిచి పెట్టుకుంటున్నారు కదా. వయసుతో సంబంధం లేదు యాక్టర్కి, నువ్వు పర్ఫెక్ట్గా ఉండాలి, ఇచ్చింది చేయగలగాలి, చేసుకుంటా పో, హ్యాపీగా ఉన్నావు, పిల్లల్ని బాగా చదివించుకున్నావు, బాగున్నావు కదా, వస్తుంది నీకు లైఫ్.
అవును.
వచ్చినప్పుడు అసలు ఇంకా దానికి మించింది ఇప్పుడు నువ్వు ఇప్పుడే నీకు వచ్చిన దానికి వెళ్ళిపోతావురా, నువ్వు ఉండవు. ఇప్పుడు అరవై డెబ్బై ఏళ్ళ తర్వాత కూడా పని ఉన్నోడు అదృష్టవంతుడు.
అవును.
ఇప్పుడు నువ్వు ముప్పై ఏళ్ళకి ముప్పై ఐదు ఏళ్ళకి నలభై ఏళ్ళకి నీకు బ్రేక్ వచ్చి నువ్వు పదేళ్ళలో వెనక్కి వెళ్ళిపోయినా ఏం చేస్తావు నువ్వు? యాభై ఏళ్ళ నుంచి ఇంట్లో గోల్డ్ గిల్లుకుంటా ఏమీ లేక పని లేక జబ్బులు వస్తాయిరా.
అవును.
నువ్వు ఇలాగే స్ట్రగ్లర్గా ఉండు, అరవై సంవత్సరాల తర్వాత నీకు పెద్ద బ్రేక్ వస్తే ఇంకో పది పదిహేను ఏళ్ళు హ్యాపీగా నువ్వు పని చేసుకుంటా ఉంటావు, అలా వెళ్ళిపోతాం మనం అనేవాడు. అలాగే వెళ్ళిపోయాడు ఆయన.
హ్మ్.
గొప్ప విషయం ఏంటంటే ఆయన మాట్లాడుతూ ఫైనల్గా వచ్చాక ఏం చెప్పేవాడు అంటే, ఆయన మనిషి అన్నవాడు పని చేస్తూనే పోవాలి, ఇంకొకళ్ళతో పని చేయించుకుంటూ పోకూడదు.
హ్మ్. అవును.
ఇదిరా లైఫ్, అసలు మనం పని చేస్తుండాలా, తప్పమని వెళ్ళిపోవాలనేవాడు. నిజంగా నాకు ఆయన ఇదైనప్పుడు ఆయన నడుచుకుంటూ వచ్చి వాష్రూమ్కి వెళ్ళి వాష్రూమ్లో పడిపోయి చనిపోయాడు ఇంట్లో.
అవును.
ఆయన అది మాకు ఎక్కడ కనపడినా ఆయన వెళ్ళేటప్పటికి ఫైనల్గా ఇదే చెప్పేవాడు, పని చేయాలి మనం, నాకు ఇప్పుడు పని వచ్చింది కదా, నేను అప్పుడే బ్రేక్ వచ్చి ఉంటే జయప్రకాష్ రెడ్డి అనేవాడు లేడు ఇప్పుడు, యాభై ఏళ్ళకి వెళ్ళిపోయి ఇంట్లో ఉండేవాడిని నేను.
అవును.
కాబట్టి మీకు ఎంత లేటుగా వస్తే అంత బెటర్ బ్రేక్ అనేది, పని చేస్తుంటాం, పని చేస్తూ చేస్తూ ఎంజాయ్ చేస్తాం అనేవాడు.
<chuckles>
ఆయనతో ఆ ఎక్స్పీరియన్స్ ఈ సందర్భంగా.
మీతో మాట్లాడితే నిజంగా అన్ని మొత్తం సినిమా ఇండస్ట్రీలో ఉండే ముచ్చట్లన్నీ పెట్టాలని అనిపిస్తుంది. మళ్ళీ time ఉంటే మళ్ళీ ఇంకోసారి మనం కూర్చొని మీరు చెప్పినట్టు నిజంగా సొసైటీకి ఏమైనా చేసిన తర్వాత మిమ్మల్ని ఖచ్చితంగా మళ్ళీ పిలిచి ఇదే సీట్‌లో కూర్చోబెట్టి ఇంటర్వ్యూ చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank ఎస్ డెఫినెట్గా.
ఇంకా మంచి మంచి సినిమాలు చేయాలని, ఇంకా పెద్ద పెద్ద డైరెక్టర్స్‌తో వర్క్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను sir.
Thank you అమ్మా, thank you, thank you so much అమ్మా.
Thank you. Thank you so much. మాకు ఇంత టైమ్ ఇచ్చి ఇంత ఓపికతో కూర్చున్నందుకు.
అయ్యో thank you.
Thank you sir.
<laughs>